Hi everyone, welcome to my channel. ఇవి చూసారా, ఇవైతే పిట్టలండి, చిన్న చిన్న పిట్టలు ఆహారం కోసం మా ఇంటి ముందుకైతే వచ్చినాయి అన్నమాట. సో మేమైతే రోజు వీటికి నూకలు వేస్తాము, ఇవి తింటాయి, వాటర్ కూడా తాగుతాయి, రోజు వస్తాయండి. భలే అనిపిస్తుంది కదా, అక్షంతలు వేసినట్టుగా ఎలా వస్తున్నాయి, పువ్వులు రాలినట్టుగా వస్తున్నాయి పిట్టలైతే. నాకైతే భలే అనిపిస్తుంది, రోజు చూస్తూనే ఉంటాను నేనైతే ఈ పిట్టల్ని. మీకు ఇష్టమా ఇలా పిట్టలకి ఫుడ్ వేయడం అంటే? మాకైతే చాలా ఇష్టము. ఇలా రోజు వస్తూ ఉంటాయి అన్నమాట మా గల్లీలోకి. సో ఒకరు కాకపోతే ఒకరైనా రోజు వేస్తూ ఉంటారనమాట వీటికి. సో భలే ఉంటాయి అసలు, మంచిగా ఉంటాయి. చూడండి ఎన్ని చిన్న చిన్న పురుగుల్లా ఉన్నాయన్నమాట. కొన్ని వెయ్యిల పక్షులు అయితే వచ్చినాయి అన్నమాట. సో నాకైతే భలే అనిపించింది. చక్కగా తింటాయి, నూకలు వేసిన మూల తింటాయి, మంచిగా తినేసి వాటర్ తాగేసి వెళ్తాయి అన్నమాట. సో ఎండాకాలమైనా వర్షాకాలమైనా పాపం పక్షులకు ఎవరు పెడతారండి? మన ఇంటి ముందుకు వచ్చినప్పుడు మనం పెట్టచ్చు, పెడితే బాగుంటుంది. ఇంటికి వచ్చిన అతిథి అతిథులను అయితే మనం ఎలా ఉట్టిగా వెళ్ళగొట్టమో అలాగే తినకుండా పంపించమో అలాగే పక్షులు వస్తే కూడా వాటికి ఏదైనా ఉంటే పెడితే బెటర్ అండి, చాలా మంచిది కూడా. ఇదైతే మా ఊరు చెరువు అండి. ఎంత బాలే ఉంది కదా, మాకైతే భలే నచ్చుతుంది చెరువు కాడికి వెళ్ళడం చూడడం అయితే. ఇందులో బోల్డ్ అన్ని చేపలు ఉంటాయండి. ఇదే నాగదేవత అండి, పన్నెండు శిరస్సుల నాగదేవత అండి. మీరు ఎప్పుడైనా చూసారా? చూస్తే దండం పెట్టుకోండి, చాలా మహిమగల దేవత అండి. Thank you.